భక్తుడు: శైవ సిద్ధాంతం మూడింటిని నిత్య ఆధార సత్యాలుగా ప్రతిపాదించినది కదా, అది వేదాంతమునకు విరుద్ధమా? మహర్షి: ఆ మూడు జీవుడు, ఈశ్వరుడు, బంధము ఇలాంటి త్రిపుటి అన్ని మతాలలోనూ ఉన్నాయి. మనః ప్రవృత్తి ఉన్న వరకే అది నిజము. అవి మనః కల్పితాలు. మనస్సు ప్రారంభమైన తర్వాతనే దైవ ప్రతిపాదనము. దైవము ఆత్మకు భిన్నుడు కాడు. ఆత్మకు దైవ రూపమిచ్చారు. గురువుకు కూడా అలాగే.
ప్రశ్న అర్థమైందమ్మా? ప్రశ్నే అర్థమైతే సమాధానం మళ్ళీ. ప్రశ్న అర్థమైతే చాలు. మీరు చాలా రోజుల నుంచి వింటున్నారు. వారు అడిగిన ప్రశ్న, ప్రొఫెసర్, శైవ సిద్ధాంతం మూడింటిని నిత్య ఆధార సత్యాలుగా ప్రతిపాదించినది కదా, అది వేదాంతమునకు విరుద్ధమా అనేది ప్రశ్న. అన్నిటికీ ఆ మూడంటే ఏమిటిది? దానికి మహర్షి, నిజమేనన్నా, ఆ మూడు జీవుడు, ఈశ్వరుడు, బంధం. ఇది శైవ సిద్ధాంతమే కాదు, ఏ సిద్ధాంతములోనూ ఉన్నాయి. మనం ఈ సత్సంగంలో చాలాసార్లు చెప్పుకున్నాం. జీవుడు, దేవుడు, జగత్ అని అనొచ్చు. వీటికి ఇంకొక పేరు అది. జీవుడు, దేవుడు, జగత్తుని ఏమంటారండి? త్రిపుటి. ఇది వేదాంతం. అందుకని వేదాంతులు మీకు త్రిపుటి నశించిందా అని అడుగుతారు. కాబట్టి త్రిపుటి మూడు. ఈ ఈ మూడు త్రిపుటులు, ఈ మూడు విధానాలు. జీవుడు మనం అది తెలుసు, జగత్తు మనకు కనిపిస్తూ ఉన్నది అది తెలుసు. మరి దేవుడు ఈ జీవుడుకు జగత్తుకు ఆధారమైనటువంటిది దేవుడు. ఈ మూడు త్రిపుటి అంటారు. ఇవి అన్ని మతాలలోనూ ఉన్నాయి. భగవాన్ ఏమంటున్నాడంటే, మన ప్రవృత్తి ఉన్న వరకు ఇవి నిజం, మనసు ఉన్నంత వరకు త్రిపుటి సత్యం. ఎందుకనగా జీవుడు కనిపిస్తున్నాడు, ఎదుట జగత్తు కనిపిస్తున్నది, వీటికి ఆధారమైనటువంటి దేవుడు ఉన్నాడని నమ్మకం కలుగుతాం. అవి మన మనసు ఉంటేనే ఈ మూడు. అవి మనోకల్పితాలే కానీ నిజంగా లేవు. మనసు ప్రారంభమైన తర్వాతనే దైవ ప్రతిపాదన. నీకు మనసు అనేది ఒకటి ఉంటేనే కదా దేవుడున్నాడు లేడని తెలిసింది. మనసే లేకపోతే అవన్నీ తెలియవు. కాబట్టి ఈ మూడు ఒకదానికొకటి అనుసంధానమై ఉన్నాయి. కనిపించేటువంటి జగత్ మిథ్య, బ్రహ్మ సత్యం, జగత్ మిథ్య. జీవుడు కూడా అంతే. నీవెక్కడున్నావు? జగత్తులో ఒక భాగమే. జగత్తు మిథ్య అయినప్పుడు నీవు కూడా మిథ్యా కాదా? మిథ్య. జగత్తు మిథ్య అయినప్పుడు జగత్ అంటే వేరు, నువ్వు వేరుగా ఉన్నావా? లేవు. జగత్తులో నీవు ఒక భాగం. కాబట్టి జగత్తు మిథ్య అయినప్పుడు జీవుడు కూడా మిథ్యే. జీవుడు మిథ్య అయినప్పుడు దేవుడు కూడా మిథ్యే. దేవుడు కూడా లేడు. ఇదేంది నాయనా, దేవుడు కూడా లేడు, జీవుడు లేడు, దేవుడు లేడు, జగత్తు లేదు, మూడు లేవు. మరి ఎవరున్నారు? నువ్వు ఉన్నావు. ఈ మూడింటిని చూస్తున్న నువ్వు ఉన్నావు కదయ్యా. ఈ మూడు నీ స్ఫురణకు వస్తున్నాయా, వాటికి స్ఫురణకు వస్తున్నాయా? అర్థం చేసుకోండి బాగా. జీవుడు, జగత్తు, దేవుడు అనేది నీకు తెలుస్తా ఉందా, ఆ మూడింటికి తెలుస్తా ఉందా? బాగా ఆలోచించండి.
మన మనసుకే తెలుస్తుంది.
మనసుకే తెలుస్తుంది. అంటే మనసు అంటే ఎవరు ఇక్కడ? నీకే. నీకు తెలుస్తా ఉందా ఈ మూడు? మరే నీవు ముందా, అవి మూడు ముందా?
నేనే ముందు.
నేనే ముందు. అర్థం కదా? నువ్వు ఉంటేనే కదా నన్ను తెలుస్తా ఉన్నాయి, లేకపోతే తెలియదు. కాబట్టి లేకపోతే అది అబద్ధమే, తెలిస్తే నిజం. కాబట్టి ఆ నేను అన్నటువంటిది సత్యం, మిగిలిన మూడు మూడు కూడా అసత్యం. దేవుడు కూడా అసత్యం. ఇక్కడ త్రిపుటి లేదు. మరి ఉండేదెవరు? నీవే. నీవెవరు? బ్రహ్మం. అహం బ్రహ్మాస్మి, అహమస్మి, నీవే ఉన్నావు. ఆ నీవే సత్యం, మిగిలిన మూడు అసత్యం. మీకు ఇంకో సులభంగా అర్థం చెప్తాను. ఇప్పుడు మేలుకోనున్నటువంటి అవస్థలో ఉన్నాం. ఈ అవస్థ పేరు జాగ్రత్త. మళ్ళీ పడుకుంటాం, కలలు వస్తాయి. ఆ అవస్థ పేరు, ఆ కలలు కూడా రానటువంటి అవస్థ ఒకటి ఉంది, దాని పేరు. ఈ మూడు అవస్థలు నీకు తెలుస్తున్నాయా? ఆ మూడు అవస్థలకు నువ్వు తెలుస్తున్నావా? మూడు అవస్థలు నీకు తెలుస్తున్నాయి, అవునా కదా? కాబట్టి మూడు అవస్థలకు నీవు వేరుగా ఉన్నావా? ఆ మూడు అవస్థలు నీవే అయి ఉన్నావా? ఏదంటే చెప్పాకండి. మూడు అవస్థలకు నువ్వు వేరుగా ఉండి చూస్తున్నావా? మూడు అవస్థలే నీవైపోయి ఉన్నావా? ఆ మూడు అవస్థలకు నువ్వు వేరుగా ఉంటేనే కనుక్కున్నావు. మూడు అవస్థలకు నువ్వు వేరుగా ఉన్నావు కాబట్టి నేను జాగ్రత్త అవస్థలో ఉన్నాను, నేను కూర్చోనున్నాను అంటున్నావు కదా. నేను కూర్చోనున్నాను అని నీకు తెలుస్తా ఉంది. ఆ నేను అన్నటువంటిది సపరేట్, నీవు కాదు, నువ్వు కూర్చోండి జయమ్మ కాదు. అదే వ్యక్తి పడుకున్నప్పుడు నేను కలలు కన్నాను అన్నావు. కలలు కన్నాను అన్నదెవరు? నేనెవరు? అక్కడ నేను వేరు, కలలు కన్నది వేరు. అర్థమైందా? కాబట్టి అక్కడ కూడా నువ్వు సపరేట్ అయి ఉన్నావు. నా నిద్రలో నాకేమీ తెలియలేదు, ఏమీ తెలియలేదు అని గ్రహిస్తూ ఒకడున్నాడు. రైట్. ఈ మూడు అవస్థలను నువ్వు సాక్షిభూతంగా చూస్తూ ఉన్నావు. ఆ విధంగా మూడు అవస్థలు నీవు సాక్షిభూతంగా చూస్తూ మూడు అవస్థలు నీవు కాకుండా ఏ విధంగా మెలుగుతున్నావో ఆ నీవు అసలు. ఈ మూడు అబద్ధం. ఇప్పుడు జాగ్రత్తలో పిల్లలు, సంసారము, భా బరువు, బాధ్యతలు నిజమా అబద్ధమా?
అబద్ధం.
నిజమా అబద్ధమా? అబద్ధం. ఎంత ఉన్నారు?
రెండేనాయనా. స్వప్నం పడుకొని గనే కళ, జాగృతి మేలుకొని గనే కళ. స్వప్నంలో కూడా ఎవరో మనకు డబ్బులు ఇచ్చినట్టుగా, వాళ్ళకి మనం ఏదో చేసినట్టుగా, వాళ్ళ ఇంటికి ఏదో వెళ్ళినట్టుగా, మనం ఏదో భోజనం చేసినట్టుగా అయింది. అయితే ఆ కళలో తిన్నటువంటి భోజనం మన కడుపు నిండిందా? అది ఎలా అసత్యమో ఈ అవస్థ కూడా అసత్యమే. కాబట్టి ఈ మూడు అవస్థలను ఏ విధంగా సాక్షిభూతంగా నువ్వు చూస్తూ ఉన్నావో, ఈ త్రిపుటిను కూడా త్రిపుటిను కూడా సాక్షిభూతంగానే నువ్వు చూస్తున్నావు. జగత్తును, జీవుడను, అందుకనే నా జీవుడు నేను. కాబట్టి జగత్తు, జీవుడు, దేవుడు. దేవుడు కూడా నీ మనఃకల్పితమే కానీ నీవు కాదు. దేవుడు కూడా నీవు కల్పించుకున్నదే కానీ వాస్తవానికి దేవుడు కాదు, లేడు కాదు కాదు. ఉదాహరణకు ఒకటి చెప్తాను. మన గ్రామంలో ఒక యాప చెట్టు ఉంది. ఆ యాప చెట్టు ఎవరో ఒక ఆయన వచ్చి చెప్పాడు, నాలాంటి ఆయన, అమ్మా మీ గ్రామానికి పడమరగా ఊరికి బయట ఒక యాప చెట్టు ఉందా? స్వామి యాప చెట్టు ఉండదు మీకేం, మనం తెర్రో లేరు, ఊరన్నా కాడికి యాప చెట్టు ఉంటుంది, ఆ విషయం మనకు తెలియదు. స్వామి చూసినావా కరెక్ట్గా నేను ఆ యాప చెట్టు కింద నిలబడి ఉన్నాను రా. ఏ అదే స్వామి, అక్కడ అక్కడి నుంచి చూస్తే పొలాలు ఎంత బాగున్నాయి, పొలాలు కనబడితే ఏమంటాయి స్వామి, నా స్వామి నా స్వామి ఫినిష్. ప్రపంచం ఇంతలో పడిపోతుంది. ఆ యాప చెట్టుకు ఇరవై ఏళ్ళ నుంచి ఉందిరా, అది పదేళ్ళ నుంచి కూడతారు దాన్ని, మొలకెత్తిన కాడి నుంచి విత్తన విత్తన కాడి ఇరవై సరిపోతుంది లేరా. అది ఎవరు అనుకున్నారు? నేనే. నేనెవరు? సేవోరమ్మా, అమ్మా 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 అమ్మా, నేనే ఆ యాప చెట్టు మీద నిలుసున్నాను రా. మీరేమన్నా పొంగళ్ళు పెడుతున్నారా, జాతర అనుకుంటున్నారా, వేటలు అనుకుంటున్నారా, నన్ను మరిచారా? అమ్మా అమ్మా అమ్మా, ఈ ఈ సంవత్సరం జాతర చేయండి, తప్పకుండా చేస్తామమ్మా. పదేళ్ల క్రితం లేనటువంటి యాప చెట్టు ఈ సంవత్సరం నుంచి దేవత చెట్టు, దేవుడు చెట్టు అయింది. ఇంకేమైనా అక్కడికి దానికి దారం వస్తుంది, నూలు చుడతాము, పసుపు కుంకుమ అవన్నీ చుట్టూలాగా ఎవరు చూసినా ఆ యాప చెట్టును చూసి ఈ విధంగా కాళహస్తిలో బంగారమ్మ కాలంలో ముప్పై ఐదు నలభై ఐదు సంవత్సరాలు యాప చెట్టును చంపేసినాం. ఇప్పుడు నాగాలమ్మని సిమెంట్ నాగుబావుని పెట్టున్నాం. ఆర్సిపి గురుకులం యువతల్నే అంతటి ఘనకార్యాన్ని కొడిగట్టుకున్నాం మనం. ముప్పై ఐదు ఏళ్ళ యాప చెట్టు అది. దానికి నీళ్లు పోయినరా నాయన అంటే ఇరవై ఐదు లీటర్ల పాలు పోసాం నాగుల చవితి రోజు. పాలు యాప చెట్టుకు చెడ్డ చంపేసినాం. మీరు వెళ్ళి కావాల్సింది చూడండి. ఈ విధంగా ప్రకృతిలో పరమాత్మ చెట్టును ఆ విధంగా చూసి చెట్టును ఆలోచన చేయని అది దేవతే, దేవత నమస్కరించిన దానికి పసుపు కుంకుమ అవసరం లేదురా. పసుపు కుంకుమలోనే మనం పరమాత్మ ఉన్నది అనుకుంటున్నాం మనం. అర్థమైందా? కాబట్టి ఆ దేవత సృష్టించబడిందా, ఎప్పటి నుంచో ఉందా? ఇప్పుడు చెప్పండి. అది దేవుడు. నీ దృష్టిలో దేవుడే గాని అది సృష్టిలో దేవుడు కాదు. ఏనన్నా ఇలా జరుగుతున్నాయి మోసాలు. అందుకని మీరు జాగ్రత్తగా నన్నైనా సరే పరిశీలన చేసేనమ్మా. నేను గోపి సార్ చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉంది అంటే రావద్దు ఆశ్రమానికి, ఇది దొంగ వదిలేసి ఇలా వెలుస్తాయి. ఎక్కడ చూసినా ఆశ్రమం డెవలప్ అవ్వాలంటే ఏం చేస్తాం? స్వయంభూ అని పెడతాం. ఒక లింగం ఒకటి తయారు చేసుకొచ్చి పెడతాం స్వయంభూ. మనమే చాలు దానికి. అదేంది ఒక ఒక సంవత్సరం రోజులు భూమి లోపల పూర్తి చేసి కావాలన్నా నాకు ఆ రోజు పండగ రోజు లోడిపించినట్టు సరిపోయింది. భూమిలో లేచి స్వయంభూ నాయన. ఇక దాని గురించి నేనున్న కథ చెప్పడానికి. పూ పూర్వకాలంలో వీరబ్రహ్మేంద్ర స్వామి ఎలా దేశ పర్యటన చేస్తాడు, పడుకున్నాడు. నేను ఇదిగో స్థల పురాణం ఎట్లా మన ఆ చెంగారెడ్డి గారు పుస్తకం ఇచ్చాడు. శ్రీకాళహస్తి పురాణంలో కూడా పరిసర ప్రాంతాల్లో రాజులపాలెం అనే గ్రామం ఉండెను. ఆ గ్రామంలో దూర్జటి కూడా ఎలా వెళుతూ వెంకటగిరి రాజా గారు పిలిచారు. ఎవరిని? దూర్జటిని పిలుస్తూ ఆయన రాజులపాలెం వచ్చి ఇక్కడ ఆగి ఇక్కడ కూర్చున్నటువంటి స్థలం ఇది. అప్పుడు ఆ దూర్జటిని మెచ్చినటువంటి స్థలం కూడా ఇదే. అలా పలు రకాలైన మహాత్ములు అడుగుపెట్టారు. ఆయన స్వయం బంధకం లేసిందంట. మీరంతా తప్పట్లు కొట్టిన నాయనంటే ఏమనుకున్నారంటే ఫినిష్. ఇది దేవుడు అన్నది. ఈ దేవుడు కాదయ్యా, నీలోనే దేవుడున్నాడు. మంచి చెడు చెబుతూనే ఉన్నాడు. ఆ వింటున్నవాడు, చెబుతున్నవాడు, నీ స్ఫురణకు వస్తున్నవాడు దేవుడు రా నాయనా అని రమణ మహర్షి చెప్తున్నాడు. ఇంక వేరే దేవుడు లేడయ్యా, నీలోనే ఉన్నటువంటి ఆయన చెబుతున్నాడు. ఇది మంచి, ఇది చెడు, ఇది చెయ్యొద్దు, ఇది చెయ్యి అని చెబుతూ ఉన్నవాడే దేవుడయ్యా. ఇంక నువ్వు ఎక్కడ ఎతుకుతావు ఆయన్ని? నా లోపల కూర్చొని ఉన్నాడు.
లోపలే కూర్చొని చెబుతున్నటువంటి ఆయన మరిచి మనం బయట ఎవరో చెప్పి ఆయన కోసం వెళ్తున్నాం. దాన్నే పక్కింటి పొరుగింటి పుల్లగూర బాగుంటుంది, నీ లోపలే వండి పెట్టిన కూర బాగలే. నేనా ఎల్లప్పుడూ ఈ భార్య చేసే కూర బాగలే, పక్కన ఎప్పుడో పెట్టిన కూర ఎంత బాగుండింది నువ్వు కూడా కనుక్కోలేమో, ఆ విధంగా చేతువా ఈ భార్య కోపం వస్తుందా లేదా? అందుకని మనం టెక్నిక్ నేర్పించాం ఆశ్రమం. ఎటువంటి కూరైనా సూపర్, గలాటే లేవు. నేను అది నేను ఆచరించి చెప్తాను, సూపర్ భలే ఉన్నారు బ్రహ్మాండంగా. అది కారం అన్నా కానీ ఉప్పు అన్నా కానీ ఏమన్నా లేక ఏమన్నా మనకెందుకు తను తినేను బాగుంది బ్రహ్మాండం ఉన్నది. బాధలేదు, సగం సంసార బాధలు ఆడ తప్పిపోతాయి. ఇవన్నీ టెక్నిక్స్ నేర్చుకోండి. కాబట్టి భగవాన్ ఆ త్రిపుటిని అలా అని చెప్తున్నాడు. దానికి ముగించినాను.